జనసేన కార్యకర్తలపై మాజీ మంత్రి కారుమూరి ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న కారుమూరి ప్రచార వాహనం ఎక్కి డాన్స్ చేసిన జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు జనసేన కార్యకర్తలు కారుని అడ్డుకున్నారు కారుమూరి. అయితే కారుపై ఉన్నటువంటి జగన్ చిత్రాన్ని అవమానించడం హేయమైన చర్య అంటున్నారు. జనసేన కార్యకర్తల వైఖరి సరిగా లేదంటున్నారు కారుమూరి నాగేశ్వరరావు. అందరి హీరో సినిమాలు రిలీజ్ అవుతుంటాయి, కానీ ఇంతలా బీభత్సం చేయాల్సిన అవసరం లేదంటున్నారు కారుమూరి.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం ఇండియా నంబర్ 1 హోటల్ స్కూల్ IIHMలో జాయిన్ అవ్వండి.
కారు వాటిని కూడా డ్యామేజ్ చేస్తూ ఏదైతే జగన్ గారు ఫిగర్ ఉందో, బొమ్మ ఉందో దాని మీద ఎక్కి తొక్కే కార్యక్రమం కూడా చేశారు. ఇది దుర్మార్గమైన పని, హేయమైన పని, ఇది నీచమైన పని అని నేను అంటున్నాను. ఇక్కడ ఈ దేశంలో చాలా మంది హీరోలు ఉన్నారు, వాళ్ళందరూ సినిమాలో కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. రిలీజ్ ఫంక్షన్లో చాలా మంది చేసుకుంటూ ఉంటారు, తప్పులేదు. ఇవాళ చాలా మంది హీరోలు సినిమాలు ఇక్కడ రిలీజ్ అవుతున్నాయి, తణుకులోనూ చేస్తున్నారు కూడా. అది మంచిగా ఉన్న సినిమాలు నచ్చిన వాళ్ళు వెళ్తున్నారు, చూసుకుంటున్నారు, పార్టీలతో భేదాలు లేకుండా. కానీ నిన్న దారుణంగా అక్కడికొచ్చి ఆ కారుని అడ్డగిస్తంతో పాటు దుర్భాషలాడుతూ ఆ జెండాలు ఊపి దారుణాతి దారుణంగా అక్కడ బీభత్సకాండ సృష్టించారు.